మటన్ కీమా బాల్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా డెలీషియస్గా చాలా చాలా రుచిగా ఉంటుంది. మా అమ్మ చేసిందని కాదు కానీ దీంట్లోకి వేసే మసాలా కానీ మంచి కలర్ అయితే వచ్చినాయి, వేగినాయి అన్నమాట మన మటన్ కీమా బాల్స్ అయితే. ఇంకా ఇట్లాంటి వేడి వేడివి మంచిగా మసాలా కర్రీలో వేసుకొని దానిని బాగా వేయించి కర్రీలో తింటే సూపర్గా ఉంటుంది. ఇట్లా ఆయిల్లో వేగిన తర్వాత అట్లా మసాలాలో ఉడికితే ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుంది మటన్ కీమా మసాలా కర్రీ. మా మమ్మీ ఎప్పటిలాగా కాదు, ఈరోజు ఇంకా కొంచెం స్పెషల్గా చేసింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫుల్ డీటెయిల్గా పెట్టినాను రెసిపీ, ఏమేమి వేసుకోవాలో అన్నీ మీరు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఆ బాల్స్ కూడా చూడండి, కలర్ బాగా ఎంత బాగున్నాయో, గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి. లోపల కూడా బాగా ఉడికినాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కనీసం అంటే ఒక 7-8 నిమిషాలు ఉడికించుకోవాలా, మటన్ కదా, అందులోనూ. టేస్టీ టేస్టీ మటన్ కీమా బాల్స్ అయితే రెడీ అయిపోయినాయి, తీసేసుకుందాం. బాగా ఉడికింది మసాలా. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మటన్ కీమా బాల్స్ అయితే వేసుకుందాం. అదిగో చూడండి, మమ్మీ వేస్తుంది. అలా మనకు కావాల్సినన్ని వేసుకోవచ్చు, అన్నీ అయినా వేసుకోవచ్చు, కొన్ని పెట్టుకొని పక్కన స్నాక్స్ లాగా కూడా తినచ్చు. మసాలాను బట్టి వేసేసుకోవాలన్నమాట. అట్లా రుచి మాత్రం అద్భుతం, భలే ఉంటుంది, నమ్మండి నన్ను, చాలా చాలా రుచిగా ఉంటుంది. అదుగో చూడండి చూడండి, చూపి మమ్మీ, అదుగో మటన్ కీమా మసాలా బాల్స్ కర్రీ అనమాట. ఆయిల్లో వేయించినామా కీమాని, దాన్ని ఇట్లా మసాలా ఉడికించినాం కదా, చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా ఆల్మోస్ట్ అయిపోయేకొచ్చింది అనమాట. సో ఆయిల్ అంతా బయటకు వచ్చేసి ఒక 5 నిమిషాలు 3 నిమిషాలు అట్లా ఉడికించుకున్నామంటే టేస్టీ టేస్టీ మటన్ కీమా బాల్స్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నాకైతే నోరు ఊరిపోతుంది, అందుకే మాటలు సరిగ్గా రావడం లేదు. అయ్యో పొంగొస్తుంది mummy. Hello, welcome to my channel. ఈరోజు మీకు మటన్ కీమా బాల్స్ కర్రీ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా మా అమ్మ స్టైల్లో అనమాట. చాలా రుచిగా ఉంటుంది, చాలా చాలా స్పెషల్ మసాలాలు అయితే వాడుతుంది. సో కావాల్సింది చూడండి, మటన్ కీమా, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, శనగపిండి, కొబ్బరి తురుము, షాజీరా, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా, కొత్తిమీర, పుదీనా, అలాగే కొబ్బరి పొడి, ఒట్టి కొబ్బరి పొడి, మిరియాలు, ఇది షాజీరా, గసగసాలు, ఇవి చెక్క, లవంగ పువ్వు, ఈ నల్లది ఏదో నాకు తెలియదు, సో మరి నల్లది ఏంది మా జంపుది?
మరాఠీ మొగ్గ.
మరాఠీ మొగ్గ. ఇవన్నీ కర్రీ కోసం అన్నమాట. ఇవన్నీ కీమా బాల్స్ ఉంటాయి కదా, మామూలు ఉండలు చేసుకుంటాం కదా, అంటే కీమాలోకి వేసుకొని, అందుకోసం ఇవన్నీను. ఇవి కర్రీ కోసము. సో మొత్తం ప్రాసెస్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను, చూసుకోండి. ఇదంతా అయితే కీమా బాల్స్లోకి వేసే పేస్టు. ఇవన్నీ వేసేసుకొని మిక్సీ పట్టుకుంటాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఇవన్నీ అయితే కర్రీ కోసం అన్నమాట. సో మసాలాలన్నీ చెక్ చేసుకోండి ఒకసారి, ఇవన్నీ వేసుకోవాలా. ఓకే, మరి ఇంకా రండి, ఇదంతా మిక్సీ పట్టేసుకొని కీమా బాల్స్ కర్రీ అయితే చేసేసుకుందాం. మసాలా కర్రీ మా అమ్మ స్పెషల్. అయితే మిక్సీ పట్టుకుందాము. కొంచెం అంతా షాజీరా,
సాజీర కాదు అది, సోపు.
సోంపు.
సోపు.
అప్పు నుంచి షాజీరా షాజీరా అంటానా, ప్లీజ్ క్షమించండి నన్ను.
యాలక్కులు కొంచెం,
అది సోంపు ప్లస్ 2 యాలకులు అయితే వేసుకోవాలా.
జీలకర్ర పొడి.
అలాగే జీలకర్ర పొడి. నేను ఇంతకుముందు క్లిప్లో చెప్పినాను కదా మీకు, ఏంటది షాజీరా అని కాదు, సోంపు.
సోపు, సోంపు కాదు.
ఆ సోపు, సోంపేమనేది సోంపు, అలాగే యాలకులు, జీలకర్ర పొడి.
ఊరికా
ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఎర్రగడ్డలు, అలాగే టమాటా. గుర్తుపెట్టుకోండి, బాగుంటుంది కీమా బాల్స్. కొత్తిమీర కొంచెం ఫ్రెష్ కొత్తిమీర వేసుకోండి, అలాగే ఫ్రెష్ పుదీనా వేసుకోండి. ఎప్పుడైనా సరే కీమా బాల్స్ కూరలో కూడా అవసరం లే, ఒట్టివే తినేయచ్చు, అంత రుచిగా ఉంటుంది. అలాగే తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఆడించుకోండి, రుచి బాగుంటుంది. అలాగే ఎండు కొబ్బరి పొడి లైట్గా, అంటే మనం ప్రతి వాయి వాయికి వేసుకోవాలి కాబట్టి. అలాగే కొంచెం శనగపిండి.
పప్పుల పొడి.
నేను ఆడ శనగపిండి అని చెప్పొచ్చిన, అయ్యో ప్లీజ్ క్షమించండి నన్ను.
అదే అడగల్లా.
అది పప్పుల పొడి అంట, శనగపిండి కాదు. అలాగే కొంచెం గరం మసాలా,
కొంచెం గరం మసాలా, ఉప్పు
కొంచెం అంతా గరం మసాలా.
ఉప్పు చెప్తాను.
నేను చెప్పేది మర్చిపోయినాను, అది పప్పుల పొడి, శనగపిండి కాదు. అయ్యో కొడకా, ప్లీజ్ మీరు కరెక్ట్ చేసుకోండి. నేను అక్కడ చెప్పినది శనగపిండి కాదు, పప్పుల పొడి. మా అమ్మ ఇప్పుడు చెప్పింది ఇంకా పప్పుల పొడి అని అది. సో చూసినారు కదా, టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, యాలకులు, సోంపు, పప్పుల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, యాలకులు అవన్నీ వేసుకున్నాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి చేస్తే ఆ కీమా బాల్స్ కర్రీ కూడా చేయనవసరం లే, ఒట్టి కీమా బాల్సే తినచ్చు, అంత రుచిగా ఉంటాయి. మా అమ్మ చాలా బాగా చేస్తుంది, మీరు కూడా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. తగినంత ఉప్పు.
కారం పొడి, పసుపు, పచ్చటి పసుపు. ఇప్పుడు కొంచెం కీమా, మటన్ కీమా ఫ్రెష్గా కడిగి నీట్గా దాంట్లో ఏ గలీజు లేకుండా పెట్టుకోవాలా. సో ఇప్పుడు ఈ కీమానైతే మిక్సీ పట్టేసుకుందాం. మనము మిక్సీ పట్టుకున్న మటన్ కీమా అయితే బాగా నున్నగా పట్టేసుకున్నాము. మరీ నున్నగా పట్టుకోకూడదు, ఓ రకంగా పట్టుకోవాలన్నమాట. సో ఇట్లా అంతా పట్టుకొని లాస్ట్లో ఇంకా బాల్స్ చేసేసుకునేది చూపిస్తాను. సేమ్ మేము ఇంతకుముందు వేసుకొని పట్టుకున్నాం కదా, అట్లనే కొంచెం కొంచెం వేసుకొని అన్నీ అయితే మిక్సీ పట్టేసుకోండి. ఓకే, కీమా అయితే నీట్గా మిక్సీ పట్టేసుకున్నాము. ఇలా మొత్తం అన్నీ మేము చెప్పిన మసాలాలతో ఇలా కీమాని మిక్సీ పట్టేసుకోండి. ఆ తర్వాత దీనిలో ఇంకా ఉంటలు చేసేసి ఆయిల్లో మంచిగా వేయించుకోవాలన్నమాట వడల్లాగా. ఆ ప్రాసెస్ ఇంకో 5 మినిట్స్లో అవుతుంది, ఎందుకంటే ఇంకో 2-3 సార్లు ఆడించుకోవాలి కాబట్టి. మిక్సీ పట్టుకున్న కీమానైతే నీట్గా కలుపుకోవాలన్నమాట. చూడండి, టమాటాలు, ఎర్రగడ్డలు, పప్పుల పొడి అన్నీ బాగా నీట్గా మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు కొంచెం అంత ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. చూడండి ఎంత టెంప్టింగ్ ఉందో, ఇప్పుడే వాసన అయితే అదిరిపోయింది. అబ్బా, ఇంకా ఈ మటన్ని ఒకవేళ ఆయిల్లో వేయించి అబ్బబ్బబ్బా కిక్కే వేరులే, ఆ టేస్టే వేరు. ఆల్రెడీ మన ఛానల్లో చేసినాము, కానీ అది వీడియో పోయింది. అందుకే మీరు కూడా ట్రై చేస్తారని మీకోసం మళ్ళీ చేస్తాను వీడియో. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కానీ మా అమ్మ స్టైల్లో చేయండి, చాలామంది చాలా రకాలుగా చేస్తారు. సో ఇట్లా నీట్గా ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. మా స్మెల్ ఎంత బాగా వస్తుంది కదా చూడండి. ఇదిగో ఇలా ఉండలైతే చూపి మమ్మీ, ఉండ చూపి. ఇలా ఉండలైతే చేసుకోవాలన్నమాట కీమాలని. ఒకసారి చేస్తుంది చూడండి మా మమ్మీ. జస్ట్ నార్మల్గానే లడ్డూలు చేసుకుంటాం కదా, అట్లా మనకు నచ్చిన సైజెస్లో చేసేసుకోవచ్చు. మీకు కావాలంటే ఇంకొంచెం సైజ్ పెంచుకోండి, లేదు వద్దు అంటే సైజ్ తగ్గించుకోండి, ఓకేనా? లేదు ఈ సైజే సరిపోతుంది. ఎప్పుడైనా ఇట్లా మీడియం సైజే చేసుకోండి, లోపల కూడా బాగా ఉడుకుతుంది బాల్స్ అనేటివి, కీమా కూడా లోపల బాగా ఉడుకుతుంది అనమాట. సో అన్నీ ఇట్లా నీట్గా ఉండలు చేసేసి లాస్ట్లో చూపిస్తాను.
ఇదిగో చూడండి, ఇలా ఉంటలు చేసుకోవాలన్నమాట. మమ్మీ అయితే వేరే పని చేసుకునే పోయింది, నేను ఉంటలు చేస్తున్నాను. ఇలా మనకు నచ్చిన సైజెస్లో ఉంటలు చేసి పెట్టుకోవాలా. అవి నీట్గా ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. చాలా బాగుంటాయి రుచిగా. ఇప్పుడే అసలు ఎంత మంచి వాసన వస్తున్నాయో, తినేయాలనిపిస్తుంది. కాకపోతే ఇంకా చేయాల కాబట్టి కీమా బాల్స్ని అయితే చేసేసుకున్నాము. ఇంక ఇప్పుడు ఇవి ఆయిల్లో దేవేసుకుందాం. మాకైతే చూడండి ఇన్ని కీమా బాల్స్ అయినాయి. అంటే మేము కొంచెం పెద్ద సైజ్ పెట్టుకున్నాము, మీరు కావాలంటే కొంచెం చిన్న సైజ్ చేసుకోండి, ఓకేనా? ఆయిల్ అయితే కాగింది, జస్ట్ శాంపుల్ కోసం ఒకటి వేసినాము. ఇంక ఇప్పుడైతే నీట్గా మనం ఉండలు చేసుకున్న కీమా బాల్స్ని అయితే ఆయిల్లో నీట్గా వదులుకుందాము. బయట అయితే అన్హెల్దీ ఆయిల్ చాలా సార్లు వాడింటారు, అందుకే ఇట్లా ఇంట్లో అమ్మ వాళ్ళతో చేపించుకుంటే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. సో ఇంకా మన కీమా బాల్స్ అయితే నీట్గా ఆయిల్లో వేసేసుకోవాలా ఒక్కోటి ఒక్కోటి. ఇవి వేగిన తర్వాత ఉంటుంది తింటే సూపర్గా ఉంటుంది. మటన్ వడలు ఉంటాయి చూడండి, అట్లా ఉంటుంది అనమాట, చాలా బాగుంటాయి. ఇవి కూడా కొన్ని తినచ్చు, కర్రీ కూడా చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఇంకా ఆయిల్లో వేసేస్తున్నాము. ఇవి బాగా వేయించుకోవాలా మీడియంలో పెట్టుకొని, లేదంటే మాడిపోతాయి, కొంచెం జాగ్రత్త. పైనంతా కలర్ మారిపోయి లోపల ఉడకదు మటను. మీకు తెలిసిందే కదా మటన్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది అని, కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాల. అలా ఒక్కొక్క బాల్ని స్పేస్ దొరికినప్పుడల్లా అట్లా వేసుకొని నీట్గా వేయించుకోవాలన్నమాట. అబ్బా వాసన అదిరిపోతాను మమ్మీ, అయ్యో దేవుడా ఇప్పుడే తినేయాలనిపిస్తుంది. అద్దుగో చూడండి బాల్స్ అయితే కలర్ చేంజ్ అవుతున్నాయి లైట్గా. ఒకసారి చూపి మమ్మీ ఆయిల్ బురుగుల్లో. అదిగో చూడండి, అబ్బా ఒకసారి చూడండి, మటన్ కీమా అయితే బాగా కలర్ చేంజ్ అవుతుంది. సో దీనిలో ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా బాల్స్ని వేయించుకోవాలా వడల్లాగా. సో 3 నిమిషాలు అయితే అయ్యింది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలా, లేదంటే అవి బాగా మాడిపోతాయి. ఒకసారి చూడండి మీరేను ఎంత బాగా వేగినాయో మటన్ కీమా బాల్స్. అసలు చాలా రుచిగా ఉంటాయి. ఇట్లా ఒట్టివే కూడా తినేయచ్చు, కాకపోతే మనము కర్రీ చేసుకొని తిందాం. సో ఇవి ఇంకొక 3 నిమిషాలు వేగల్లా, వేగే వరకు వెయిట్ చేద్దాం. నీట్గా కలుపుకోవాలా, కిందవి పైన, పైనవి కిందకి. చూడండి అయితే చాలా బాగుంది, కమ్మగా వస్తుంది, సూపర్గా ఉంటుంది. ఈరోజు ప్రతిసారి చేసేదానికన్నా ఈరోజు ఇంకొంచెం స్పెషల్గా ఉంటుంది. మంచి కలర్ అయితే వచ్చినాయి, వేగినాయి అన్నమాట మన మటన్ కీమా బాల్స్ అయితే. ఇంకా ఇట్లాంటి వేడి వేడివి మంచిగా మసాలా కర్రీలో వేసుకొని దానిని బాగా వేయించి కర్రీలో తింటే సూపర్గా ఉంటుంది. ఇట్లా ఆయిల్లో వేగిన తర్వాత అట్లా మసాలాలో ఉడికితే ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుంది మటన్ కీమా మసాలా కర్రీ. మా మమ్మీ ఎప్పటిలాగా కాదు, ఈరోజు ఇంకా కొంచెం స్పెషల్గా చేసింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫుల్ డీటెయిల్గా పెట్టినాను రెసిపీ, ఏమేమి వేసుకోవాలో అన్నీ మీరు చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఆ బాల్స్ కూడా చూడండి, కలర్ బాగా ఎంత బాగున్నాయో, గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి. లోపల కూడా బాగా ఉడికినాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కనీసం అంటే ఒక 7-8 నిమిషాలు ఉడికించుకోవాలా, మటన్ కదా, అందులోనూ టేస్టీ టేస్టీ మటన్ కీమా బాల్స్ అయితే రెడీ అయిపోయినాయి. తీసేసుకుందాం. ఇలాగే అన్నమాట అన్నీ వేసుకొని తీసేసుకోవాలా. మొత్తం అంతా మొత్తం అన్నీ వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు తీసేసుకున్నాం కదా, ఇలా ఇప్పుడు నెక్స్ట్ వాయి వేసుకొని ఇట్లా అన్నీ వేయించుకోవాలి. మన దగ్గర ఉన్న కీమా బాల్స్ అన్నీ ఇట్లా మొత్తం అన్నీ ఆయిల్లో వేసుకోవాల. సేమ్ ఇట్లనే మళ్ళీ నీట్గా మీడియంలో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు, లోపల బాగా కీమా ఉడికే వరకు వేయించుకోవాలన్నమాట. మన కీమా బాల్స్ అయితే నీట్గా వేగినాయి కదా, సో ఇట్లా అన్నీ నీట్గా వేయించుకోవాలి. ఇప్పుడు అయితే ఒక టేస్ట్ చేద్దాము. బాగా పొగలు వస్తున్నాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. ఒకసారి చూడండి, లోపల భలే ఉడికింది. అయితే ఈ దీంట్లతో చేస్తున్నాము, కొన్ని అయితే ఎత్తి పెట్టుకొని నెక్స్ట్ టైం కూడా చేసుకోవచ్చు, ఒక 3 రోజుల తర్వాత. మీ ఇష్టం, అది మీ చాయిస్. మీరు కావాలా అంటే అన్ని ఇప్పుడే చేసుకోవచ్చు, లేదు అంటే ఒక 2 డేస్ తర్వాత కూడా చేసుకొని తినచ్చు. కర్రీ కోసం అయితే మిక్సీ పట్టుకుంటున్నాము, వేసేసుకోవాలన్నమాట. గసగసాలు, ఎండు కొబ్బరి, సోంపు, షాజీరేనా, సోపు, సోపు అనాలంట, సోంపు కాదు, ఎండు కొబ్బరి
సోపు. సోపు. సొంపు అంట సొంపు.
అవన్నీ అన్నమాట. మా మమ్మీ ఫన్ చేస్తుంది. ఇవంతా అయితే ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము.
ఆ జీలకర్ర
మనం ఇంతకు ముందు అది కీమాకి మిక్సీ పట్టుకున్నాం కదా, అదే మిక్సీ గిన్నెనే వాడుతున్నాము, ఏమనుకోద్దండి, వీళ్ళంతా గలీజోళ్ళు అనుకోద్దండి. దాంట్లో కూడా మసాలా ఉంటది. జీలకర్ర పొడి వేసుకోవాలి ఒక 2 స్పూన్లు, బాగుంటది కర్రీ. వేసుకున్న మసాలా అయితే బాగా పట్టింది మిక్సీ. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలా. ఇది మేము ఇంట్లోనే మిక్సీ పట్టుకుంటాము, మీరు బయట తెచ్చుకుంటారంటే తెచ్చుకోండి. కానీ ఎర్రగడ్డలు, టమోటాలు, కొత్తిమీర, ఫ్రెష్ కొత్తిమీర, అలాగే పుదీనా, ఇవన్నీ అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇది కర్రీ కోసం అన్నమాట, మసాలా కర్రీ కోసము. ఇంతకుముందు ఆడిచ్చినది అవి బాల్స్ చేయడానికి, కీమా బాల్స్కి, మటన్ కీమా బాల్స్కి. చాలా మంది చాలా రకాలుగా చేస్తారు, కానీ మా అమ్మ చేసినట్టు చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కారం పొడి, మసాలా పొడి, ధనియాల పొడి. ఇప్పుడు ఇదంతా అయితే మిక్సీ పట్టేసుకుందాం. మనం పట్టుకున్నాం కదా మసాలా, అదే ఇదన్నమాట. కర్రీలోకి, మసాలా కర్రీలోకి మటన్ కీమానైతే వేయించుకున్నాం కదా బాల్స్ లాగా. ఇప్పుడు మసాలా కర్రీ చేసుకుందాము, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే అవి వేయించుకున్న ఆయిలే కొంచెం వేసేసుకోవాలా. ఆయిలేకి ఎర్రగడ్డలు వేసుకోవాలా. అలాగే నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కొత్తిమీర నీట్గా కలుపుకోవాలన్నమాట. కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు.
దాంట్లో
ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా అంతా వేసేసుకోవాల. సో ఇదంతా నీట్గా వేగల్లా. మసాలా వేసుకున్నాం కదా, దీనిపైన ఆయిల్ వచ్చి కలర్ చేంజ్ అయ్యే వరకు ఉండాలా. తర్వాత నీళ్ళు పోసుకోవాలన్నమాట, మనకు తగినన్ని, అంటే మన గ్రేవీకి తగినన్ని వాటర్ అయితే పోసుకోండి. అంటే మీకు గ్రేవీ ఎంత కావాలో అన్ని వాటర్ అయితే వేసుకోండి. వాటర్ వేసుకున్నాం కదా, బాగా ఉడకల్లా. రాళ్ళుప్పు తగినంత వేసుకోండి, అంటే అప్పుడు మసాలాలో వేసుకున్న వాళ్ళు ఇప్పుడు వేసుకోవద్దు, మేము అప్పుడు వేసుకోలేదు కాబట్టి తగినంత ఉప్పు వేసుకొని నీట్గా కలిపేసుకోవాలి.
వాటర్.
ఉప్పు మసాలా అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇవి ఉడుకు పట్టాలన్నమాట. ఈ నీళ్ళంతా ఉడికిన తర్వాత మనం వేయించుకున్న మటన్ కీమా బాల్స్ అయితే వేసేసుకోవాలా. అంతే, మొత్తం ఉడికిన తర్వాత మన మటన్ కీమా బాల్స్ మసాలా కర్రీ అయితే అయిపోతుంది. చాలా చాలా రుచిగా ఉంటుంది. ట్రస్ట్ మీ, మీకైతే పర్ఫెక్ట్గా నచ్చుతుంది. మా మమ్మీ అంత బాగా చేస్తుంది. పులుసు అయితే బాగా ఉడుకుతుంది, అదే మసాలా. ఇది ఇంకా ఒక 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత మనం వేయించుకున్న మటన్ కీమా బాల్స్ అయితే వేసేసుకుందాము. కానీ ఎట్లా ఉడుకుతుందో చూపిద్దామని మీకు చూపిస్తానా. ఇట్లా ఉడుకుతుంది, ఇట్లా ఉడకాల, బాగా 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 ఉడకాల మసాలా అనేది. బాగా ఉడికింది మసాలా. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మటన్ కీమా బాల్స్ అయితే వేసుకుందాం. అదిగో చూడండి, మమ్మీ వేస్తుంది.
అలా మనకు కావాల్సినన్ని వేసుకోవచ్చు, అన్నీ అయినా వేసుకోవచ్చు, కొన్ని పెట్టుకొని పక్కన స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. మసాలాను బట్టి వేసేసుకోవాలన్నమాట. అట్లా రుచి మాత్రం అద్భుతం, భలే ఉంటుంది, నమ్మండి నన్ను, చాలా చాలా రుచిగా ఉంటుంది. అదుగో చూడండి చూడండి, చూపి మమ్మీ, అదుగో మటన్ కీమా మసాలా బాల్స్ కర్రీ అన్నమాట. ఇంతవరకు పడిన ప్రాసెస్ అంతా ఇవి ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత అన్నంలో పెట్టుకొని తింటే అద్దరిపోతుంది, చాలా చాలా బాగుంటది. ఇప్పుడు ఉంటలు వేసినాం కదా, ఇవి ఒక 5 నిమిషాల మమ్మీ, ఒక 5 నిమిషాలు ఉడకల్లా. 5 నిమిషాలు అయింది మటన్ కీమా బాల్స్. చూడండి అప్పుడే ఆ మసాలా అంతా పట్టుకొని నీట్గా అప్పుడే కలర్ మారిపోయినాయి అనమాట. బాగా ఆయిల్లో వేయించినామా కీమాని, దాన్ని ఇట్లా మసాలా ఉడికించినాం కదా, చాలా చాలా బాగుంటది. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయేకొచ్చింది అనమాట. సో ఆయిల్ అంతా బయటకు వచ్చేసి ఒక 5 నిమిషాలు 3 నిమిషాలు అట్లా ఉడికించుకున్నామంటే టేస్టీ టేస్టీ మటన్ కీమా బాల్స్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నాకైతే నోరు ఊరిపోతుంది, అందుకే మాటలు సరిగ్గా రావడం లేదు. అయ్యో పొంగొస్తుంది మమ్మీ. ఆయిల్ అయితే పైకి వచ్చింది. మన మటన్ కీమా మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది, కీమా బాల్స్ కర్రీ. కొంతమంది తెలంగాణలో ముట్టీలు అంటారంట, మనకు తెలీదు. సో మేమైతే మటన్ కీమా బాల్స్ అంటాము. సో ఫైనల్గా మన మటన్ కీమా బాల్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా డెలీషియస్గా చాలా చాలా రుచిగా ఉంటుంది. మా అమ్మ చేసిందని కాదు కానీ దీంట్లోకి వేసే మసాలా కానీ, ఆ ఉండలు చుట్టుకునేకి తీసుకున్న మసాలా, పప్పుల పొడి అన్నీ కూడా మా మమ్మీ చాలా కేర్ తీసుకొని స్పెషల్గా అన్నీ ఫ్రెష్ వేసి చేస్తుంది. మీకు కూడా ఇదే టేస్ట్ రావాలా అంటే, మీరు కూడా ట్రై చేయాలా అంటే సేమ్ మన వీడియో మొత్తం చూసేసి ట్రై చేయండి. Tasty tasty mutton keema masala balls curry అయితే అయిపోయిందనమాట. సో ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye. Mutton చేసుకొని చెప్పండి ఎట్లొచ్చిందో.